ఇడ్లీ పిండి లాస్ట్కి వచ్చేసరికి పులిసిపోయి ఆ పిండితో ఇడ్లీ వేసుకుంటే అంత బాగుండదు. పులిసిన ఇడ్లీ పిండితో ఒక టేస్టీ బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకుందాం. ఒక ప్లేట్లో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని కొద్దిగా జీలకర్ర వేసుకుని కలుపుకోవాలి. జీలకర్ర వేయడం వల్ల పులిసిన పిండి తిన్నా ఇబ్బంది ఉండదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దోశ ప్యాన్ పెట్టి కొద్దిగా వేడిగా అయిన తర్వాత ఆయిల్ వేసి ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసి ఒక గరిటెడు పిండి వేసుకుని లైట్గా వత్తాలి. ఎక్కువ వత్తితే పలచగా వచ్చేస్తుంది. పెద్ద ప్యాన్ అయితే ఒకేసారి రెండు లేదా మూడు వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిపైన కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకుని మీ దగ్గర ఉంటే పైన కొద్దిగా ఇడ్లీ పొడి చల్లండి. ఈ ఇడ్లీ పొడి మన యాలాస్ హోమ్ ఫుడ్స్లో అవైలబుల్ ఉంది. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. ఇడ్లీ పొడి వేసుకోవడం వల్ల చట్నీతో పని లేకుండా ప్లెయిన్గా తిన్నా చాలా బాగుంటుంది. ఇలా కొద్ది కొద్దిగా ఇడ్లీ పొడి చల్లి నెయ్యి కానీ లేదా నూనె కానీ వేసుకుని కాస్త కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పి రెండు వైపులా కాల్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని వేడివేడి ఊతప్పం తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you.